చెప్పు గట్టిగా.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ కూడా హ్యాపీ new year. ఈ సంవత్సరము ప్రతి ఒక్కరికి కూడా మంచి జరిగి అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చి థర్టీ ఫస్ట్ నైట్ ఆ రోజు వ్లాగ్ అనమాట. అండ్ ఆ రోజు అయితే మా డిన్నర్ కోసము చపాతీస్ అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టాను. అండ్ మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్ ఇంకా రాలేదు. ఆయన కోసం అయితే కర్రీ అండ్ ఇంకా చపాతీలు అయితే పక్కన పెట్టా, వచ్చినప్పుడు కాల్ చేద్దామని. అండ్ ఈ ముగ్గు వేద్దామని ఈ ఎర్రమట్టి అయితే మా అమ్మ తీసుకొచ్చింది. విలేజెస్లో ఉన్న వాళ్ళకైతే ఇది తెలుస్తుంది. అదైతే నానబెట్టి పెట్టాను అనమాట. అవి కొంచెం గడ్డల్లా ఉంటాయి. అవి ఇంకా ముగ్గు పెట్టేటప్పుడు కింద రాసి మనం ముగ్గేసామంటే కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది అని చెప్పి నేను పక్కన పెట్టాను. అండ్ మా హస్బెండ్ అయితే వచ్చేసరికి లెవెన్ అయ్యిందనమాట. అండ్ అక్కడ ఏదైనా చిన్న ప్రోగ్రామ్ అయ్యింది బ్యాంక్లో. సో అక్కడైతే ఆయనకి బిర్యానీ ఇవన్నీ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కొంటే ఈయన కూడా తీసుకొచ్చారు. ఇది కాస్ట్ చెప్పాక అనవసరంగా డబ్బులు అంత పెట్టారనిపించింది నాకైతే. అండ్ ఇదైతే మేరీ క్రిస్మస్ చేశారు, వాళ్ళ సీక్రెట్ శాంటా అంటారు కదా, అలా చేశారనమాట. అండ్ ఈయనకైతే ఈయన పేరు వచ్చిన వాళ్ళు ఈ పర్ఫ్యూమ్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ అవైతే తీసుకొచ్చారు. ఈయన కూడా సేమ్ ఇలాంటివే ఆర్డర్ చేశారంట. ఈయనకు వచ్చిన నేమ్ వాళ్ళకి. అండ్ కోఇన్సిడెన్స్ అయ్యింది కదా, ఈయన ఏదైతే ఆర్డర్ చేశారో అలాంటివి ఈయనకు కూడా వచ్చాయి. అండ్ ఈ పర్ఫ్యూమ్ స్మెల్ అయితే బాగుంది, ఇంకా ఆపుకోలేక ఓపెన్ చేసాము. తర్వాత డిన్నర్ అయితే ఇంకా స్టార్ట్ చేసాము. నేను చపాతీస్ కూడా ఇంకా కాల్ చేశాను అనమాట. అండ్ మా హస్బెండ్ డైట్లో ఉన్నారు, బట్ ఇంకా బిర్యానీ చూస్తే ఆగుతారా, కొంచెం అయితే వేసుకున్నారు. అండ్ పిల్లలు మేము ఆల్రెడీ తినేసాము. అయినా కూడా మా లోహిత్ అయితే బిర్యానీ చూసాడంటే అస్సలు ఆగలేడు. అండ్ టైం వచ్చి పావు తక్కువ పదకొండు అవుతుందన్నమాట. ఇంకా డిన్నర్ అందరము ఫినిష్ చేసిన తర్వాత నేను ఇక్కడ ఈ ముగ్గు కోసం అయితే ఈ విధంగా అయితే రాశాను చూడండి. ఈ ఈ గచ్చు అనేది అసలు ఏం బాగోలేదు, ఆ ముగ్గు వేసినా కూడా మంచిగా ఉండదని చెప్పి నేను ఎర్రమట్టిని రాసి దానిపైన ముగ్గు వేశాను. అండ్ తర్వాత కలర్స్ అప్లై చేస్తే కొంచెం బాగా కనిపించాయి అన్నమాట. ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ ఫ్లోర్ అనేది బాగోలేదు, అందుకోసమే ఇలా చేశాను. అండ్ నాది కంప్లీట్ అయిపోయిన తర్వాత మా కింద ఆవిడ కూడా ముగ్గేయమని చెప్తే ఇంకా అక్కడికి వెళ్ళి తనకు కూడా ఈ ముగ్గు నేనే వేసాను. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అండ్ మేము ముగ్గు వేసేసరికి ట్వెల్వ్ అయిపోయింది అనమాట కరెక్ట్గా.
విన్నీ, అటు అక్కడికి వెళ్ళు. Happy new year Vinny, happy new year.
Happy new year. అమ్మా, హ్యాపీ new year.
ఎందుకు క్యాండిల్ ఎందుకు పె- పెడతారు, పెట్టచ్చు.
Happy birthday అనుకో.
ఎవ్రీ ఇయర్ నా new year ఎలా ఉండేదంటే వండింది తినేసి ముగ్గేసి పడుకోవడం అనమాట. అండ్ ఈ ఇయర్ అయితే పిల్లలు కూడా చూడండి అస్సలు పడుకోలేదు. కేక్ అనేసరికి ట్వెల్వ్ అవుతుంది కానీ వీళ్ళు పడుకోకుండా ఇంక ఎదురు చూస్తున్నారు కేక్ కటింగ్కి. మేము కరెక్ట్గా ముగ్గులన్నీ వేసేసరికి ట్వెల్వ్ అయ్యింది. అండ్ మేము కూడా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళ కోసమే ఉన్నామండి మేము ట్వెల్వ్ థర్టీ వరకు. ఎప్పుడో ఒకసారి ఇలాంటి సెలబ్రేషన్స్ అయితే ఉంటాయి కదా.
ఈ చేయి చెప్తాను, వదులు తల్లి, ఈ చేయి పట్టుకో. Okay okay.
Cut. Happy new year.
Happy new year, happy new year, happy happy new year చెప్పండి.
Happy.
Happy new year. విని చెప్పు గట్టిగా.
నువ్వు ఒకదా.
తీసా.
కేక్ కటింగ్ చేసిన తర్వాత మేము కూడా కాసేపు అయితే ఎంజాయ్ చేసుకొని ఇంకా పైకి అయితే వెళ్ళిపోయాము. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఎంజాయ్ చేయడం అంటే ఇదేనండి, కేక్ తీసుకొచ్చి ఇంకా ట్వెల్వ్ వరకు ఉండి విషెస్ చేసుకొని కేక్ కట్ చేసి ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఈ ఇయర్ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ స్వీట్ మెమరీగా ఉంటుంది కదా. అండ్ మేము ఉండేది వన్ ఇయరే. సో వీళ్ళు పిల్లలు అయితే మాత్రము చాలా చక్కగా ఆడుకుంటారు, ఎంజాయ్ చేస్తారని చెప్పి కాసేపు అయితే అలా స్పెండ్ చేసాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ అయితే చేసి చెప్పండి. వీడియోకి అయితే చిన్న లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారా అనేది నాకైతే తప్పకుండా కామెంట్ చేసి వీడియోకి చిన్న లైక్ చేయడం అయితే తప్పకుండా మర్చిపోకండి. అండ్ తర్వాత పైకి వచ్చాను. అండ్ ముగ్గు చూడండి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఏదైనా మనం ఒక ఆర్ట్ వేసామంటే పదే పదే దాన్ని చూస్తూ ఉంటాం కదా. నాకు కూడా బాగా నచ్చింది. అండ్ ఆవిడైతే కొంచెం చెమికి ఇచ్చారనమాట, అది కూడా వేసాను పైన. అండ్ ఉదయం మార్నింగ్ లేచాక ఇంకా కొత్త సంవత్సరం అంటే మనకి ఉగాది కొత్త సంవత్సరము, but as per Indian rule ఇంకా క్యాలెండర్ రూల్ ప్రకారంగా సంవత్సరానికి మొదటి మొదటి నెల ఇంకా మొదటి రోజు వచ్చింది జనవరి ఫస్ట్ కాబట్టి ఆంగ్ల సంవత్సరం అన్నమాట. మనము ఆంగ్లం క్యాలెండర్ యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇంకా సంవత్సరం కూడా మొదటి రోజే. మా చిన్నప్పుడైతే ఇంకా గ్రీటింగ్ కార్డ్స్ అలాంటివన్నీ ఉండేవి. ఇప్పుడు జనరేషన్ పిల్లలకైతే కేకులు, పబ్బులు, ఇంకా డ్రింకులు ఇలాంటివి అనమాట. అంతే అండి డిఫరెన్స్ బిట్వీన్ అప్పటి వాళ్ళకి ఇప్పటి వాళ్ళకి. అండ్ ఇప్పుడు వాళ్ళకి గ్రీటింగ్ కార్డ్స్ అంటే ఏంటో కూడా తెలియదు నాకు తెలుసు మ్యాక్సిమమ్. అండ్ ఈ శారీ వచ్చి నేను మీషోలో తీసుకున్నాను. అండ్ నా దగ్గర ఉన్న వైట్ కలర్ బ్లౌజ్తో అయితే పేరప్ చేసుకున్నాను అనమాట. ఇది కాటన్ మల్మల్ కాటన్ శారీ అనమాట. లో ప్రైస్లోనే పడింది, త్రీ ఎయిటీ అండర్ పడింది అనమాట. బాగుంది, నాకు బాగా నచ్చింది. అండ్ నైవేద్యం పెట్టాక ఇంకా పక్కనున్న కొలీగ్స్కి ఇంకా పాయసం ఇద్దామని ప్లేట్స్లో అయితే వేసి వాళ్ళకి విషెస్ చెప్పి ఇంకా పాయసం అయితే ఇచ్చి ఇంటికి వచ్చేసాను. ఇదేనండి నా new year. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you, bye bye.